ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఫోటోలపై tdp నాయకులు అభ్యంతరం తెలిపారు. ప్రభుత్వం మారిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలు ఎందుకు పెట్టలేదంటూ కమిషనర్తో tdp నేతలు వాగ్వివాదం చేశారు. వెంటనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఫోటోలు తొలగించాలని tdp నేతలు పట్టుపట్టగా మున్సిపల్ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి, రాచమల్లు ఫోటోలు తొలగించి ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో కమిషనర్ రఘునాథ్ రెడ్డి పెట్టించారు. కాగా ఈ మధ్యకాలంలో వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ దగ్గర ఉండి మాజీ ముఖ్యమంత్రి జగన్, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఫోటోలను మున్సిపల్ సిబ్బందిని బెదిరించి పెట్టించినట్లు సమాచారం.
చాంబర్ అంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమని.
అదే కలెక్టర్ గారికి రాశాను ప్రోటోకాల్
లేదు సార్, ఇప్పుడు తీస్తారా, మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
సార్ గతంలో చెప్పిపోయాం కదా సార్, వారం రోజులు కింద మీకు వచ్చి చెప్పిపోయాం కదా సార్ మీకు.
చెప్పి తీపిచ్చాను,
లేదు సార్, తీస్తారా, మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
ఓకే, నీకు సాయంత్రం లోపు క్లారిటీ.
లేదు సార్, ఇంత ముందు కూడా అదే మాట చెప్పినారు మీరు.
అదే నేను మాట్లాడాను.
మరి మీరు ఇంతకుముందు చెప్పిపోయినారు.
అంటే ఇప్పుడు కలెక్టర్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఉందంటే నేనే కదా.
అడగండి మీరు ఇప్పుడు కలెక్టర్ గారు అడగండి, ఏం సార్ ప్రోటోకాల్ బాగా ఉందా లేదా?
సార్ ఏం సార్ అంత లేని
ఒక ప్రాబ్లం ఉంది, మాట్లాడి కలెక్టర్ గారికి తీసుకొని
ఏముందో చెప్పండి, స్టేట్ వైడ్ ఏముందో చెప్పండి.
ఏంది సార్
తీపిచ్చేస్తాను. రమేష్, నేనే మళ్ళీ
రాండి రాండి సార్, మీరు రాండి. రమ్మను. ఇంత గతంలో కొంచెం ఒకసారి వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయినారు.
తప్పు కదా ఇది. ఇంత నిర్లక్ష్యమా?
మీకు ఏదైనా అభిమానం ఉంటే మిల్లల్లో పెట్టుకోండి సార్.
నీ అభిమానం ఉండొచ్చు.
నాతో కాదన్నా, కమిషనర్తోనే.
ఈతగా మీరు అధికారులు కదా, మీరు కమిషనర్ మీరు పంపించినారు.
అంతే
ఏ ప్రోటోకాల్ తెలుదా కమిషనర్ గారికి?
అన్నారు. ఇది పెట్టేస్తాను.
2 నెలలు అయితే ఇంకా అంటే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి ఫోటో గురించి పెట్టాలి మీరు.
వైసీపీ మొత్తం నుంచి బయటికి రండి మీరు, ఇంకా వైసీపీ మొత్తంలో ఉన్నారు మీరు.
మేము చెప్పినాము ఆయనకి, మేము చెప్పినాము కమిషనర్ గారికి ముందుగానే.
ఏంది సార్, ఏంది నెల అయింది చెప్పిపోయి.
మేము ఆ పెద్ద ఫోటో పెట్టమని కూడా అడగలేదు మిమ్మల్ని.
మధ్యలో పెట్టు. మా పెద్ద ఆయన ఫోటో పెట్టమంటే వద్దని, నా ఫోటో వద్దయ్యా, నాకు వద్దట, నాకు నచ్చం అని చెప్పినాడు పెద్ద ఆయన. కనీసం సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది ఫోటో గురించి పెట్టరా మీరు?
ఓకేనా?
చాంబర్ ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను. 2 నెలలు గడుస్తున్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ ఛాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో లేదు ఇంతవరకు. గతంలో కొంచెం కమిషనర్ గారికి వినిపించినాం, సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారి కానీ డిప్యూటీ సీఎం గారిది కానీ ఫోటో లేదు, దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పినాం. కానీ కమిషనర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలా అని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఛాంబర్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది.